ఫ్రెండ్స్, మరుగు మందు బాడీకి కానీ తలకు కానీ అరికాలకు కానీ ఎక్కడ పూసి ఉంటారో మనకు తెలియదు. తలకు ఉంటే తలనొప్పి బాగా వస్తుంది, మైగ్రేన్ లాగా విపరీతంగా వస్తుంది. దానికి ఇది చెట్టు చాలా పవర్ఫుల్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మనం వాడుకోవాలి. లెమన్స్ ఇలా తీసుకోవాలి మనం. మంచి మంచి లెమన్స్ తీసుకొని ముందుగా 10 లెమన్స్ తీసుకొని 8 కట్ చేసుకొని ఒక బౌల్లో దాన్ని లెమన్ జ్యూస్ తీసుకోవాలి. ఆ లెమన్ జ్యూస్లో ఈ పౌడరు మనం చెప్పిన పౌడర్ని మొత్తము 2 గంటలు నానబెట్టి ఒక గంట సేపు మన బాడీకి తలకు బాగా మర్దన చేసి అప్లై చేసుకొని ఎండకు నుంచోవాలి ఫ్రెండ్స్. ఎండకు నుంచోవడం వల్ల సూర్య యొక్క భగవాన్ యొక్క కృప చేత మనకు ఆ చెమట ద్వారా బయటకు వచ్చేసి బాడీ రిలీఫ్ అవుతుంది. స్నానం చేసేటప్పుడు బకెట్లో ఒక లెమన్ పిండుకొని మంచిగా స్నానం చేసుకొని షాంపూ సబ్బులతోని చేసుకొని మొత్తం రిలీఫ్ అవుతుంది ఫ్రెండ్స్. ప్రాబ్లం అంతా కూడా మనం ఇలా చేసుకొని అనారోగ్యం నుంచి ఆరోగ్యంగా మారడానికి ఇది ఒక టెక్నిక్. చాలామందికి మంచి జరిగింది. జై శ్రీరామ్, జై గురుదత్త.